దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచడంతో పాటు ఇతర పెన్షన్దారులకు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట అర్బన్ తహశీల్దార్ కార్యాలయం ఎదుట ఎమ్మార్పీఎస్, విహెచ్పిఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు మందకుమార్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో దివ్యాంగుల పెన్షన్, ఇతర పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చి ఇరవై నెలలు గడిచినా ఇచ్చిన హామీ నెరవేర్చలేదన్నారు. ఇప్పటికైనా ఇచ్చిన హామీ నెరవేర్చకపోతే సెప్టెంబర్ ఇరవయో తేదీన గ్రామ పంచాయతీల ముందు, అక్టోబర్ ఆరు నుంచి నవంబర్ ఆరు వరకు మండల కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయాల ముందు రిలే నిరాహార దీక్షలు చేస్తామన్నారు. అయినా ప్రభుత్వం స్పందించకపోతే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని తెలిపారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ముందు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచాలని, చేయూత పెన్షన్దారులకు, వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, చేనేత కార్మికులకు, గీత కార్మికులకు కార్మికులకు బీడీ కార్మికులకు అందరికీ రెండు వేల పెన్షన్ నాలుగు వేలు పెంచాలని డిమాండ్ చేస్తూ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమస్యను పరిష్కారం చేయకుంటే, ఈ పెన్షన్ పెంచకుంటే రాబోయే ఎలక్షన్లో, రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో మరి వికలాంగుల తరఫున చేయూత పెన్షన్దారులందరినీ ఏకం చేసి వాళ్ళని చైతన్యం చేసి మరి రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని, ఎలక్షన్లో వ్యతిరేకంగా ఓటు వేసి వాళ్ళకు బుద్ధి చెప్తామని, అదే క్రమంలో అప్పటికీ కూడా మరి ముఖ్యమంత్రి దిగిరాసి దిగొచ్చి పెన్షన్ పెంచకుంటే మరి నవంబరు ఏడు నుండి ఇరవై తారీఖు లోపు హైదరాబాదులో లక్షలాది మందితో మరి వికలాంగుల గర్జన, చేయూత పెన్షన్దారుల మరి గర్జన కార్యక్రమాన్ని లక్షలాది మందితో నిర్వహిస్తాం. పెన్షన్ కొత్త పెన్షన్లు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందులో భాగంగా సిద్దిపేట మండల కేంద్రంలో ఈరోజు ధర్నా కార్యక్రమం, ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
సిద్దిపేట అర్బన్ ఎంఆర్ ఆఫీస్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాటను నిలుపుకోవాలని, పెన్షన్దారులకు పెన్షన్లను వెంటనే పెంచాలని చెప్పి పెద్ద ఎత్తున ఎంఆర్ ఆఫీసు కార్యాలయం ముట్టడి జరుగుతుంది. గౌరవ మందకృష్ణ మాదిగ ఆదేశానుసారం ఈరోజు ఇప్పటికీ ఇరవై నెలలు గడుస్తున్నప్పటికీ పెన్షన్దారులకు రావాల్సినటువంటి వికలాంగులకు నాలుగు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తా అని, విక వితంతువులకు, బీడీ గీత చేనేత వృద్ధులకు, ఒంటరి మహిళలకు రెండు వేలు చేస్తానని, నాలుగు వేల రూపాయలు చేస్తా అని చెప్పి ఇప్పటి వరకు హామీ ఇచ్చి ఇప్పటి వరకు కూడా ఆ మాట నిలబెట్టుకోకుండా ఈ అందాల పోటీలు నిర్వహిస్తూ రెండు వందల కోట్లు మరియు వివిధ పనికిరాని పనులు చేసుకుంటూ పనికొచ్చే పనులను పక్కకు పెట్టి మేనిఫెస్టోలో పెట్టిన పనులను వదులుకొని ఈరోజు తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఈ యొక్క వీళ్ళకు రావాల్సిన వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు, పెన్షన్దారులకు దక్కాల్సినటువంటి పెన్షన్ పూర్తి స్థాయిలో దక్కకుండా రేపు స్థానిక ఎలక్షన్లు రావడం జరుగుతుంది. మరి అప్పుడు ఏ రకంగా ఓట్లు అడుగుతారో అని చెప్పి మేము.